కృష్ణ అండి, పద్మావతి కిచెన్కి welcome. ఈరోజు మీకు జొన్న రొట్టి విత్ వంకాయ, టమాటా, కొత్తిమీర వేసి సబ్జీతో కాంబినేషన్ కూర చేసి చూపిస్తున్నామండి. అయితే ముందర మీకు కూరకి ఇవి ఆర్గానిక్ వంకాయలు అండి, ఇవి ముళ్ళ వంకాయలు అంటాం కదా, అంటే ఇవి కనరు గట్ట ఉండవు, చాలా బాగుంటుంది కూర. ఇందులో టమాటా వేసాం, ఒక 5-6 టమాటా, తర్వాత ఒక పచ్చిమిరపకాయ, జీలకర్ర, ఒక ఎండుమిరపకాయ, కొంచెం ఇంగువ పోపులో వేస్తామండి. అలాగే కొత్తిమీర కొంచెం, అల్లం ఏమొచ్చి కోరిసి వేస్తామండి. దానికి జీలకర్ర పోపులో వేసినప్పుడే కొంచెం పసుపు, దానికి కావాల్సిన ఉప్పు వేస్తాం. కొంచెం గరం మసాలా పొడి ఉంది కదా, ఇందులో ఎండుకారం ఉంటుంది కాబట్టి ఇది ఒక చెంచా పొడి వేస్తాం, అంతకంటే ఎక్కువ వేయం. ఎందుకంటే జొన్న రొట్టి చప్పగా చేస్తాం కదా, ఘాటు ఎక్కువ ఉంటుంది అనేసి అండి. ఇప్పుడు ఈ కూర కొంచెం ఆయిల్ వేసి ఆ పోపు వేసిన తర్వాత టమాటా వేసేసిన తర్వాత ఒక 2 నిమిషాలు వేగాక ఇవన్నీ పడేసి కుక్కర్లోని ఒక 2-3 అరుపులు వచ్చాక అంతేనండి, కూర రెడీ, గుమగుమలాడుతూ వేస్తానండి. వాసనకి బాగుంటుంది. ఇంకా ఒక 2 స్పూన్స్ ఆయిల్ వేస్తాను. ఇందులో జీరా, కొంచెం ఇంగువండి. ఇది కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిరపకాయ అండి, కొంచెం అల్లం కోరిసి వేస్తానండి. తర్వాత ఈ పచ్చిమిరపకాయ కట్ చేసి వేస్తాను, టమాటా వేస్తాను. ఇది ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత ఇందులో ఈ వంకాయలు వేసి ఉప్పు పసుపు వేసి గరం మసాలా పొడి వేస్తామండి. కుక్కర్ 2-3 అరుపులు అరిస్తే కూర రెడీ అవుతుంది. ఇంకోటండి ఉప్పు సైదాన వేస్తాము, కొంచెం పసుపు, ఈ వంకాయ ముక్కలు వేసిస్తాను ఇందులో. కొత్తిమీర కొంచెం వేసాను. గరం మసాలా పొడి అండి కొంచెం వేసాను. ఈ స్పూన్తో కొంచెం ఒకటి మరొక కొంచెం వేసాను. కొంచెం వాటర్ వేస్తున్నానండి. ఇప్పుడు మనం ఏ ఆయిల్ అయితే వాడామో అంతేనండి. ఆ జొన్న రొట్టెలకి ఒక్క నూనె చుక్క అవసరం లేదండి. చాలా సాఫ్ట్గా ఈజీగా ఎలా చేయాలో మీకు నేర్పుతాను నేను. అందరూ చేసుకోవచ్చు. ఒక ములంకాడ కూడా ఇందులోని యాడ్ చేస్తున్నానండి. ఈ టేస్ట్ చాలా బాగుంటుంది. డయాబెటీస్ గట్టా ఉన్న వాళ్ళకి చాలా మంచిదండి. ఈ జొన్న రొట్టెకి ఇదిగోటండి, కొన్న పిండితోటే మేము చేసిన ఇగో 24 మంత్ర ఆర్గానిక్ జోవర్ ఫ్లోర్ ఈ ప్యాకెట్లోదే మేము వాడుతున్నామండి. చాలా బాగా వస్తున్నాయి. అయితే దీనికి ఏంటంటే ఈ గ్లాస్తో, రైస్ కుక్కర్ గ్లాస్ తోటి 3 గ్లాసుల పిండి, 3 గ్లాసుల పిండి తీసుకోవాలండి. మరొక అర గ్లాసు పిండి ఏంటి చేయాలో చెప్తాను మీకు. ఈ మిగతా పిండి వత్తడానికి ఉంచుకుంటాం. అయితే ఇది శుభ్రంగా జల్లెడి పెట్టేసుకోండి. ఏమైనా తొక్కులు తోళ్ళు ఏమైనా ఉంటే వచ్చేస్తాయి అన్నమాట. ఒకవేళ అంటే ధాన్యం పొల్లులు అలాంటివి ఉంటాయి కదా, అలాంటివన్నీ వచ్చేస్తాయని జల్లించుకోవాలి. పిండిని ఇగో ఇందులోని వేరే గిన్నెలో వేసుకున్నానండి. వేసుకున్న తర్వాత ఇందులోని నీళ్లు వేసి పలచగా కలిపేసుకోవాలి. సరే నీళ్లు పోసుకోవాలండి. ఒక గ్లాసు కదా, అంటే 3 గ్లాసులు కదా, ఇంకో 3 గ్లాసులు వాటర్ వేసేయాలి.
ఇక 3 గ్లాసులు వాటర్. మీరు వేసుకోవాలంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదండి. మేమైతే వేయట్లేదు. బాగా బాయిల్ అవ్వాలి. బాయిల్ అయిన తర్వాత కొంచెం నీళ్ళు పైన పక్కన కొంచెం ఉంచుకుందామండి. ఈ మాత్రం నీళ్ళు తక్కువ, అంటే ఒకవేళ ఎక్కువ అవుతాయేమో అనేసి మనం ముందర కొంచెం వేరే ఉంచుకుంటే తర్వాత కలుపుకోవచ్చు. ఈ నీళ్ళు బాగా మరిగిన తర్వాత అవి బాయిల్ అవుతున్నాయండి. ఇప్పుడు ఇందులో అర గ్లాసు పిండి వేరే ఉంచాను కదా, ఈ అర గ్లాసు పిండి నీళ్ళలో ఇలా కలిపి మనం చూసారా జిల్లేడికాయలు పిండి ఉడకపెట్టినప్పుడు అలాగే చేస్తారు పూర్వం పెద్దవాళ్ళు. ఇప్పుడు ఇందులోనేమొచ్చి ఇది అంటే పలచగా కలిపిన పిండి వేసి ఇది బాగా తిప్పుకోండి. అది బాగా ఉడికే వరకు బాగా తిప్పాలన్నమాట. ఇక ఇలా కొంచెం చిక్కగా ఉడకపెడుతున్నాను చూడండి. అప్పుడే అంటే 2 to 5 minutes వరకు అలా దగ్గరగా ఉడుకుతుందండి. ఉడికిన తర్వాత ఈ కొలత పెట్టుకున్నాం కదా, ఇది కొంచెం మంట తగ్గించుకొని అంటే మీడియంలో పెట్టాను. అంటే అవి ఎంత మనం చిక్కగా వస్తే అంత బాగా వస్తాయి రొట్టెలు. ఇప్పుడు ఈ పిండి ఇందులో కలిపేసుకొని ఈ 3 గ్లాసులు కాక మరొక్క ఈ మాత్రం పిండి యాడ్ చేశానండి. అంటే నీళ్ళు కానీ ఎక్కువ అవుతాయేమో అని చిన్న భయం వేసింది. ఈ వేడి నీళ్ళు పొయ్యి మీద ఉన్నప్పుడు మరిగిన నీళ్ళు అందులోని ఇది ఉడకబెట్టుకోవాలండి. ఉడికితే బాగా మీకు రొట్టె ఒత్తడానికి అంటే విరగడం గట్టా అవ్వదు, మీకు అంచులు కూడా క్లీన్గా వస్తాయి అన్నమాట. ఇగోటండి ఇలా ఉడికిపోయింది చూసారా. ఇప్పుడు ఇది ఆపేసుకొని దీని మీద మూత పెట్టేసుకొని ఒక 5 నిమిషాలు ఉంచండి. అది బాగా ఇంకా ఎమ్ముకుంటుంది పిండి. ఇక ఇలా ఇలా వచ్చింది, అంటే కన్సిస్టెన్సీ ఇలా వచ్చింది కదా. ఇప్పుడు ఈ కొంచెం నీళ్ళు ఉంచుకున్నాను కదా, ఇవి కూడా కలిపిస్తున్నానండి. ఇప్పుడు దీని మీద ఒక కవర్ పెట్టేస్తే లోపల బాగా ఇముక్కుంటుంది. మళ్ళీ మనం గడిగడికి చెయ్యి తడి చేసుకునే అవసరం ఉండదండి. కూర ఇలాగ గ్రేవీ అంటే పలచగా చేశానండి. ఇది రొట్టెలో నంచుకుందుకు ఇలా అయితేనే బాగుంటుంది, మరీ దీనిగా ఉంటే బాగోదు.
ఇందులోని అంటే ఇలాగా కూడా బాగుంటుంది. మీకు నచ్చితే ఇలాగే ఉంచుకోవచ్చు, లేదా కొంచెం జొన్న పిండేనండి. ఇగో 2 చెంచాల పిండి, కొంచెం వాటర్ వేసి ఇలా దీన్ని కలిపేసి అందులో కలిపేసి పొయ్యి మీద ఒక్క 1 మినిట్ 2 మినిట్స్ పెట్టుకుంటే అంటే పచ్చి వాసన రాదు అందుకని. ఇక చూసారా, చాలా బాగుంటుంది కూరలో ఇది కూడా యాడ్ చేసుకుంటే. ఇగో కమ్మగా కూర మీకు రెడీ అయిపోయింది. పొయ్యి మీద అంటే ఒక 2 మినిట్స్ పెట్టుకుంటే అది ఇంకా దగ్గరగా ఏమో. ఇంకోటండి, చెయ్యి జస్ట్ ఇలా తడి చేసుకోండి, నీళ్ళు వేయకండి. ఇక చూసారా ఎంత మెత్తగా వచ్చిందో. ఇప్పుడు మీకు రొట్టి ఒత్తితే మరి ఎక్కడ విరగదనమాట, నీట్గా వస్తుంది, మెత్తగా వస్తాయి రొట్టెలు. ఎవరైనా చేసి వచ్చండి ఈ రొట్టెలు. ఇది డయాబెటీస్ వాళ్ళకి చాలా మంచిదండి. ఇక చెయ్యి జస్ట్ తడి చేస్తాను అంతే. ఇగోటండి, చెగోడీలు పిండి ఉడికించినట్టే సేమ్ టు సేమ్. సరికి సరి నీళ్ళు వేసేయడం, వేడి కొంచెం అంటే మీరు ఓర్చుకునే వేడి చూసుకొని వేడించుకోండి. వేడించుకొని ఇది ఈ గిన్నెలో పెట్టేసుకుంటాము. ఏది గిన్నెలో ఉడికించామో అందులో పెట్టేసి దీని మీద మూత పెట్టేసుకుంటాం. పెట్టుకున్న తర్వాత ఇక కొంచెం ఇలా రొట్టెల పీట మీద మీరు చపాతీలు ఒత్తుకున్నట్టే ఒత్తిసుకుంటే అయిపోతుంది. ఇక ఇంత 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 చేస్తాను చూడండి. రొట్టెల పీట మీద ఒత్తచ్చు, లేదా ఆయిల్ పేపర్ మీద కూడా ఒత్తి చూపిస్తాను. ఇలా హల్కా హల్కాగా ఒత్తండి.
అంటే కొంచెం పలచగా చేస్తే పొంగుతాయి, మరీ ఎక్కువ పలచగా చేసినా కూడా నచ్చవు. ఇలా చేసుకుంటే బాగుంటాయి నాకు. ఇది అయిపోయింది. ఇది ఇలా చేతితో తీసేయవచ్చు, లేకపోతే అట్ల కాడ పెట్టి తీయొచ్చండి. ఇక ఇది ఇలా చూడండి, ఇక పిండి దులిపిస్తున్నాను. మీడియంలో పెట్టండి. నేను ఎక్కడ వాటర్ మళ్ళీ రాయలేదు చూడండి, అదొకటి మీరు గమనించండి. ఇలా చూడండి పొంగుతున్నాయి. ఇగో రెండు పక్కల కాలిపోయింది. చాలా మెత్తగా ఉంటాయండి రొట్టెలు. ఇగో చూడండి ఎలా పొంగుతున్నాయో ఈ రొట్టె. అంతేనండి. కావాలంటే మీరు క్లాత్ పెట్టి ఇది ఆయిల్ వేసుకోవచ్చు. అంటే అసలు మీకు రొట్టెల పీట మీదే వచ్చేస్తుంది. మీకు ఇంకా డౌట్ ఉంటే ఇక ఒక చీరల కవర్లు ఉంటాయి కదా, ఆయిల్ పేపరు, దాని మీద కూడా మీరు పెట్టి వత్తుకోవచ్చండి. యాక్చువల్గా మీకు ఇదే చాలు, రొట్టెల పీట మీద జాగ్రత్తగా వస్తుంది. హల్కా హల్కాగా వత్తండి, గట్టిగా ఒత్తకూడదు.
ఇగో చూడండి. ఇగో చూడండి ఎంత బాగా పొంగుతున్నాయి. అంతేనండి, అయిపోయింది రొట్టె. ఇక కొత్తిమీర ఇలాగ గార్నిష్ చేస్తే మీకు ఈ కూర రెడీ అయిపోయిందండి. మీరు కూడా ట్రై చేసి ఈ కూర కామెంట్ పెట్టండి. ఇగోండి జొన్న రొట్టెలు చూడండి ఎంత చక్కగా మెత్తగా వచ్చాయో. ఇగో ఇలా చింపి చూడండి. ఇగో రేపు పొద్దున కూడా తినొచ్చు, మీకు మెత్తగా ఉంటాయి. మీకు ఇంకా అందంగా రావాలంటే ఏదైనా మీరు ఒక మూత పెట్టి కూడా కోసుకోవచ్చు అనమాట. ఇక మా మనవడికి అనేసి చేశాను చిన్నదిగా చూసి. దీనికి కాంబినేషన్ ఇగో వంకాయ టమాటా కూర అండి, అలాగే సలాడ్, పెరుగు, వీటితో కూడా మీరు నంచుకోవచ్చు. ఈ జొన్న రొట్టెలు దీనిలో కొలెస్ట్రాల్ కూడా తగ్గిపోతుంది. తింటే ఎంత మంచిదంటే అంత మంచిది. ఇది రాదు, చేయడం కష్టం అన్నది అది ఒట్టి అపోహ. తర్వాత అలాగే జొన్న పిండిలో మీకు జిలాటినస్ ఉంటుంది, అంటే జిగురు ఉంటుంది, ఉండదు అన్నది కూడా అబద్ధం. మీరు ట్రై చేసి చూడండి. హరే కృష్ణ. కామెంట్ పెట్టండి.